అల్లరికి కర్త కాదు. ఎక్కడ అల్లరి, ఎక్కడ నీచ కార్యాలు జరుగుతాయో అక్కడ దేవుని ఆత్మ ఎంత మాత్రం కూడా పనిచేయదు. దేవుని ఆత్మ పనిచేస్తేనే కదా దేవుని యొక్క వాక్యము వారి యొక్క హృదయాలలో దూచుకుపోయి వారి యొక్క ప్రాణాత్మలను, మూలుగులను, కీళ్లను, ఏమని హృదయ అంతరంగాలంటి కూడా పరిశోధించటానికి ఏమన్నా అవకాశం ఉంటుంది. కానీ అల్లరి అల్లరి అల్లరే అల్లరే. చూడండి, గమనించినట్లయితే ఏదైనా కానీ దేవుని యొక్క సన్నిధిలో ఒక ఆధ్యాత్మికంగా ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెట్టావంటే ఖచ్చితంగా అది ప్రార్థన పూర్వకముగా ఉండాలి, అది దేవుని మీద ఆధారపడి ఉండాలి, అది దేవునికి ప్రాధాన్యత ఇచ్చేదిగా ఉండాలి, మరి ముఖ్యంగా వాక్యానికి ఏమండి ప్రాముఖ్యత ఇచ్చేదిగా ఉండాలి. వాక్యానికి.